కాంగ్రెస్ సేవాదళ్ ఆవిర్భవించి వందేళ్లు పూర్తయిన సందర్భంగా కాకినాడ గాంధీనగర్ పార్క్ నుంచి సూర్య కళామందిరం వరకు సేవాదళ ర్యాలీ ఉంటుందని కేంద్ర మాజీ మంత్రి ఎంఎం పల్లంరాజు పేర్కొన్నారు. ఇక కాకినాడ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో గురువారం ఆయన విలేకరులతో మాట్లాడారు. ఈ కార్యక్రమానికి కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు గిడుగు రుద్రరాజుతో పాటు పలువురు ప్రముఖులు పాల్గొన్నారన్నారు. సోమవారం జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో జరిగిన విలేకరుల సమావేశంలో మాట్లాడారు. స్వతంత్ర సమర యోధులు బలుసు సాంబమూర్తి, మహాత్మా గాంధీ విగ్రహాలకు పూలమాలలు వేశారు. ఇక అనంతరం మహాసభ ప్రారంభమవుతుందన్నారు. కాకినాడ గాంధీనగర్ నుంచి సూర్య కళామందిరం వరకు ర్యాలీ నిర్వహించడం జరుగుతుందన్నారు. స్వతంత్ర పోరాటంలో కాకినాడకు ప్రత్యేక చరిత్ర ఉందని తెలిపారు. ఈ సమావేశంలో కాంగ్రెస్ జిల్లా అధ్యక్షులు సిహెచ్ పాండురంగారావు, కె ప్రభాకర్ రావు తదితరులు పాల్గొన్నారు.
ఇరవై మూడు డిసెంబర్లో కాకినాడలో భారత జాతీయ కాంగ్రెస్ ముప్పై ఎనిమిదవ ప్లీనరీ సెషన్ ఇక్కడ జరగడం జరిగింది. కాకినాడ పట్టణ చరిత్రలో చాలా ముఖ్యమైన ఘట్టం, అలాగే దేశ స్వాతంత్ర సమర పోరాట చరిత్రలో కూడా చాలా ముఖ్యమైన ఘట్టం అది. అయితే విశేషం ఏమిటంటే మన కాకినాడ ప్రముఖులు, పెద్దలు, మహనీయులు మహర్షి బులుసు సాంబమూర్తి గారు వారి అబ్బాయి పోయినా కూడా ఆ టైంలో ఆ దుఃఖాన్ని కూడా దిగమించుకుని ఈ సభ నిర్వహణలో చాలా ప్రముఖ పాత్ర వహించారు ఆయన. అయితే ఈ సభలకి ముఖ్య విశేషం ఏమిటంటే చాలా ముఖ్యమైన తీర్మానాలు ఇక్కడ చేయడం జరిగింది. ఒకటి, అన్టచబిలిటీ నిర్మూలన అనే అంశం మీద కాంగ్రెస్ తీర్మానించింది. అలాగే సేవాదళ సంస్థ కూడా ఇక్కడ కాకినాడలో ఫార్మేషన్ జరగడం విశేషం. అయితే ఆ సభల్ని గుర్తు చేసుకుంటూ కాకినాడ పట్టణ చరిలో చరిత్రలో చాలా ప్రముఖమైన ఘట్టంగా గుర్తిస్తూ కాకినాడ పెద్దలందరూ కూడా ఇవాళ రేపు కూడా ఇది చాలా పెద్ద ఎత్తున సెలబ్రేట్ చేసుకోవాలి అనే నిర్ణయానికి వచ్చారు. అదేవిధంగా గాంధీ పార్క్లోని, గాంధీ భవన్లోని, తర్వాత బులుసు సాంబమూర్తి గారి విగ్రహం దగ్గర కూడా ఈ ఉత్సవాలు జరుగుతాయి. అలాగే భారత జాతీయ కాంగ్రెస్ కూడా ఈ ఇది గుర్తించారు. గుర్తించి తప్పకుండా ఇది పెద్ద ఎత్తున సెలబ్రేట్ చేసుకోవాలి, ముఖ్యంగా సేవాదళ్ ఫార్మేషన్ అయింది కనుక. అయితే రేపు పిసిసి అధ్యక్షుల వారు కూడా కాకినాడ రావటం, అయితే ఒక సభ నిర్వహించడం, తర్వాత బులుసు సాంబమూర్తి గారికి నివాళులు అర్పించడం, అలాగే గాంధీ గారికి నివాళులు అర్పించడం, తర్వాత ముఖ్యులందరూ కూడా మాట్లాడటం, ఇదంతా కూడా ప్రోగ్రాం ఉంది. అయితే నేను మీ ద్వారా మన కాకినాడ ప్రజలను కోరేది ఏమిటంటే, ఇది కాకినాడ మన దేశ స్వాతంత్ర సమర పోరాట చరిత్రలో ఏ విధంగా ప్రముఖ పాత్ర పోషించింది. ఎందుకంటే బుల్ సాంబమూర్తి గారి ద్వారా మరి కళా వెంకట్రావు గారు కానీ మల్లిపూడి పల్లంరాజు గారు లాంటి వాళ్ళు మహనీయులు కూడా తయారై స్వాతంత్ర సమర పోరాటానికి చాలా ప్రముఖ పాత్ర వహించారు. అయితే ఈనాడు స్వతంత్ర భారతదేశాన్ని మరీ ఇంకా ఉన్నత స్థాయికి తీసుకెళ్ళటం మనంతా భుజస్కంధాల మీద ఉంది. ఈవేళ యువకులందరూ కూడా అవకాశాల గురించి చూస్తున్నారు. ప్రపంచంలో నలుమూలకి కూడా మన దేశం నుంచి యువ యువతి యువకులు వెళ్తున్నారు. ముఖ్యంగా మన డెమోగ్రాఫిక్ ప్రొఫైల్ చూసుకుంటే అరవై ఐదు శాతం ప్రజలు ముప్పై ఐదు సంవత్సరాల కంటే దిగువన ఉన్నవాళ్ళు. వీళ్ళకి అవకాశాలు కల్పించడం ముఖ్యం. వీళ్ళు దేశ పెరుగుదలలో వీళ్ళ పాత్రకి ప్రాముఖ్యత ఇవ్వడం కూడా చాలా అవసరం. ఈ దిశలో కేవలం కాంగ్రెస్ పార్టీయే కాదు, మిగతా పొలిటికల్ పార్టీస్ కూడా కంకణం కట్టుకోవాలి. ప్రతి ఒక్క సిటిజన్ క్వాలిటీ ఆఫ్ లైఫ్ కూడా ఇంప్రూవ్మెంట్కి మనం కంకణం కట్టుకోవాలని మీ అందరికీ కూడా కోరుకుంటున్నాను.